ఏమా పిఏ రైట్ ఒకసారి. నమస్తే. ఏంది అలా ప్రోగ్రామ్స్ ఏంది జర చెప్పు.
సార్ అది సార్ నల్లకుంటలో జన్మనెల ప్రోగ్రామ్ ఒకటి ఉంది, అది టెన్ థర్టీకి ఉంది. ఆ తర్వాత ట్వెల్వ్ ఫార్టీకి విద్యార్థుల ఆరోగ్యం గురించి ప్రెస్ మీట్ ఉందండి.
ఓకే.
తర్వాత టూ థర్టీ నుంచి త్రీ థర్టీ వరకు చిన్న బ్రేక్ ఉందండి. ఆ తర్వాత త్రీ థర్టీ నుండి ఫోర్ థర్టీ ఫైవ్ వరకు పట్టాల పంపకం ఉంటుందండి, జవహర్ నగర్లో ఉంది. తర్వాత సిక్స్ థర్టీ నుండి సెవెన్ థర్టీ వరకు ఆ, కూకట్పల్లి ఆ ఏరియాలో మన మన కాన్స్టిట్యూషన్ ఏరియాలోని మీటింగ్ ఉంది సార్ ఒకటి.
ఓకే.
ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత ఎయిట్ థర్టీకి సార్ అది
ఆపవా నువ్వు, ఆపు. ఏందా ప్రోగ్రాంలు, ఏంది ప్రోగ్రాంలు?
సార్
సారణుడు కాదు, ఏందా ప్రోగ్రాంలు రాసుడు ఏందంటున్నా నేను.
ఇవేవి ఇవేవి వద్దంటారా సార్?
కొట్టేవాడిని మేము చెప్తున్నారాయ్.
ఆ, ఆ, అయితే ప్రోగ్రామ్ మీరు చెప్పండి సార్.
కూకట్పల్లి ఏరియాల పదిన్నరకి రంగన్న కూతురిది పెళ్ళయింది, భోజనానికి పోవాలి.
ఓకే ఓకే సరే సార్.
ఏమి రాసుకో.
ఓకే
ఒంటి గంటన్నర ఆ టైంలో, వన్ థర్టీ ఆ టైంలో
ఓకే సరే సార్.
మన సనత్ నగర్ ఏరియాల అటువంటి దగ్గర పోయి సనత్ నగర్ ఏరియాల మన శైలేష్ అన్న పిలిచిండు, శైలేష్ అన్న కాడ పోవాలి రాయి.
ఓకే ఓకే సరే సార్.
టూ థర్టీ నుంచి త్రీ వరకు బ్రేక్ ఉందిగా, త్రీ థర్టీ వరకు ఓకే పెట్టు.
ఓకే సార్ త్రీ థర్టీ నుండి ఫోర్ థర్టీ వరకు బ్రేక్ రాశాను సార్.
టూ థర్టీ నుంచి త్రీ థర్టీ బ్రేక్ బై, ఎవరు కలవం, మంచిగా పండుకోవాలి.
బ్రేక్ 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 రాశాను.
అయిపోయిందా? ఓకే.
సరే సార్. Okay sir.
సాయంత్రం చూసుకుంటే sari function ఒకటి ఉంది, దానికి అటెండ్ అవ్వాలి మనమే.
Okay ఓకే
ఆ తర్వాత ధోతి ఫంక్షన్ ఉంది, దానికి మనమే అటెండ్ అవ్వాలి.
సరే సార్.
ఆ తర్వాత చిన్నపిల్లని చెవులు కుట్టిస్తుర్రట, దానికి మనమే పోవాలి, ఫీల్ అవుతాడు లేకుంటే.
ఓకే ఓకే
ఆ తర్వాత చూడు ప్రోగ్రామ్ టైం అటు ఇటు అడ్జస్ట్ చేయి, అడ్జస్ట్ చేసిపోతే మనం బారాత్లో పోవాలి, పోవాల్సింది ఉంది.
సరే సార్. ఓకే
బారాత్ బారాత్కు పోవాలి.
ఓకే సరే సార్.
అది అయిపోయిందా? అది అయిన తర్వాత తీసుకొని వస్తే ఏముంది, టెన్ థర్టీ ఆ టైంకి మనకి, రాత్రి టెన్ థర్టీ ఆ టైంకి మనకి మన సుఖగూడ మహేష్ అన్న దావత్ ఇస్తుండ, దానికి పోవాలి.
ఓకే ఓకే సరే సార్. ఓకే
చెప్తున్నా చూడు, ఈసారి మన ఫోటోలు తీసేటప్పుడు మంచి తీయాలి ఫోటోలు, ఎట్లా పడితే అట్లా తీస్తే మాత్రం ఊరుకునేది లేదు, బరాబర్ తీయాలి ఫోటోలు.
ఓకే సరే సార్.
సో ఏం తక్కువ పెడుతున్నావు ఫోటోలు నువ్వు, నాకు అర్థం కాదు. ఫుల్ పెట్టాలి కదా ఫోటోలు, వైరల్ అవ్వాలా, మొత్తం వాట్సాప్లో నిండిపోవాలా ఫోటోలు అంటే. పెట్టు ఫోటోలు మంచి పెట్టమని చెప్పు మనోడిని.
Okay sir. Okay sir.
ఓ నాడు ఇంకా Programme prepare చేసుకో నాడు, వస్తూనే ఉంటా, అర్ధ గంటలు వస్తూనే ఉంటా, రెడీ.
Okay sir. నేను నేను చూసుకుంటాను sir. Okay sir. Thank you thank you sir. Thank you.